శివంగి గురించి మాకు ఇంకొక విషయం కూడా తెలిసింది. ఏంటి మీరు పంచాయతీలు కూడా చేస్తుంటారంట, కౌన్సిలింగ్ కూడా ఇస్తారంట.
చేస్తానమ్మా.
ఓకే. వీటి గురించి
నా దగ్గరకు వచ్చిన ఏ ఆడపిల్లనైనా సరే హ్యాపీగా ఉండాలి, నవ్వాలి, అలానే చేస్తాను.
ఓకే. అంటే ఓన్లీ పెళ్ళైన వాళ్ళకే చేస్తారా? లేకపోతే మిగిలిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా solve?
ఏ Problems ఉన్నా చేస్తాను.
Okay.
ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నా దగ్గరకు వచ్చినా వాళ్ళకి సాల్వ్ చేస్తాను.
ఓకే.
వాళ్ళని అందరినీ హ్యాపీగా ఉంచుతాను. నాతోటి ఇంత చాలా మంది బాగుపడ్డారు. వాళ్ళందరికీ ఆశీర్వాదం ఉంటది నాది. పిల్ల జల్లతోటి సుఖంగా ఉండాలి.
Okay.
వాళ్ళందరూ నాకు ఫోన్లు చేసి మాట్లాడుతుంటారు, అక్క బాగున్నాము, నాకు బాబు నాకు పాప అని చెప్తుంటారు.
ఓకే.
ఇంటికి పిలుస్తారు నన్ను, పసుపు కుంకుమ ఇస్తారు.
ఓకే.
వాళ్ళ అత్తలు వాళ్ళ మామలు మాట్లాడతారు నాతో. అందరు బాగున్నారు.
Okay madam. అంటే ఇప్పుడు మీరు ఇట్లా కపుల్స్ ని కలుపుతానని చెప్పారు కదా! అంటే ఇప్పుడు మొగుడు పెళ్ళాలు గొడవ పడే వాళ్ళు చాలా రీజన్స్ తో ఉంటారు. కొంతమంది ఏంటంటే కీచులాటల ద్వారా విడిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది లీగల్ గా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ తో విడిపోయే వాళ్ళు ఉంటారు. సో అలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎట్లా సాల్వ్ చేస్తారు?
నేను ఫస్ట్ అయితే వాళ్ళు ఇద్దరితోటి మాట్లాడుతానమ్మా.
ఓకే.
ఇద్దరితో వాళ్ళకి కలిసే ఉద్దేశం ఉంటేనే మనం ఎంత రిస్క్ అయినా తీసుకొని, భార్యకి ఉందనుకో భర్తతో ఎంత ఫైట్ చేసైనా సరే భార్యను తీసుకొని భర్తకు కలుపుతానమ్మా నేను.
ఓకే.
ఈ పెళ్లి చేసుకున్నాక వాడిని తప్ప వేరే వాడిని ఊహించుకోలేదు కదా పిల్ల కూడా. నాకు వాడు కావాలక్క, నేను వాడు లేకుండా బతకలేను అని అంటారు కదా. కంపల్సరీ నేను మీడియా త్రూ అయినా సరే ఇంటి ముంగడ ధర్నా చేసి ఇంట్లోకి తోలిచి వస్తాను.
అవునా?
అలా ఫ్యామిలీ మొత్తం తను కొట్లాడి.
ఓకే. ఇప్పటి వరకు ఎన్ని కపుల్స్ ని కలిపారు మీరు?
నాకే లెక్కలేదమ్మా, ఇంటికి వెళ్ళి ఫైల్ చూడాలి.
ఓకే. ఓకే. అంటే ఈచ్ ఓకే.
ఈ క్వశ్చన్ వస్తుందని తెలిసింటే ఫైలే పట్టుకొచ్చేదాన్ని.
ఓకే. అది కాదు మేడం. ఇప్పుడు ఒక కపుల్ ని కలిపారంటే మీరు వాళ్ళకి ఒక సపరేట్ ఫైల్ రెడీ చేసుకుంటారు అయితే?
చేసుకుంటాను.
ఓ వావ్! సూపర్. అంటే ఇన్ ఫ్యూచర్ లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే?
నా మహిళా రక్షణ పోరాట మండలి దాని మీద నా లెటర్ ప్యాడ్ మీద ప్రతి ఒక్కటి రాసేసి ఫైల్లో జమ చేస్తూ ఉంటాను.
ఓకే. ఇప్పుడు మీరు తెలంగాణ హైదరాబాద్ లో ఉంటున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆంధ్రాలో లేకపోతే వేరే రాష్ట్రంలో ఇష్యూ వస్తే, అమ్మ మాకు ఈ ప్రాబ్లం ఉంది సాల్వ్ చేయండి అంటే మీరు వెళ్తారా? లేకపోతే వాళ్ళు రాలా?
నేను అంతంత దూరం వెళ్ళలేనమ్మా ఇప్పటికి.
ఓకే.
నాకు ఆంధ్ర నుంచి కూడా వస్తున్నాయి కాల్స్ వస్తున్నాయి, అక్కకి ఈ ప్రాబ్లం ఉంది అంటే.
వాళ్ళు వస్తే కాల్స్ వస్తున్నాయి.
నాకు ఆంధ్రాలో తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మన ఈ పవన్ కళ్యాణ్ పార్టీ తరఫు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు పరిచయం అయ్యారు.
ఓకే.
ఆయన జనసేన నుంచి ఆయన టికెట్ కూడా అడిగాను ఆయనని.
జనసేన నుంచి. ఓ వావ్!
మొన్న రీసెంట్ గా మనకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు టికెట్ అడిగాను, కానీ వాళ్ళ నుంచి సమాధానం రాలేదు.
ఓకే.
నా ప్రొఫైల్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను.
అవునా? ఓకే.
బంజారా హిల్స్కి వెళ్ళి ఆఫీస్ లో ఇచ్చేసి వచ్చాను. ఇక అక్కడ నుంచి ఏ కాల్ రాలేదు. అందుకే నేను ఇండిపెండెంట్ గా నిలబడాల్సి వచ్చింది.
ఓకే.
యాక్చువల్లీ వాళ్ళు ఇస్తారని అనుకున్నాను, వాళ్ళు ఇవ్వలేదు. ఇక నేను ఇండిపెండెంట్ గా నిలబడ్డా.
ఓకే.
అట్లా ఆఫీస్ లో కొంతమంది పరిచయం అయ్యారు. నా ఫోన్ నంబర్ వాళ్ళు తీసుకెళ్లారు, వాళ్ళ ఫోన్ నంబర్స్ నాకు ఇచ్చారు.
ఓకే.
ఆంధ్ర నుంచి కూడా నాకు వస్తూ ఉంటాయి, కానీ అంత దూరం నేను రాలేనని చెప్తాను.
<chuckles> వాళ్ళు వస్తే చేస్తారనమాట. అయితే చూడండి, ఆంధ్రాలో ఎవరన్నా ఉంటే వచ్చేయండి, వీడ డెఫినెట్ గా మీకు మార్గం చూపిస్తుంది.